ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్తాను కదా, పీసీఓడికి కొన్ని టిప్స్ అయితే వీటిలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వెయిట్ అనేది మనం ఉన్న దాని మీద కొంచెం వెయిట్ అనేది తగ్గాలి. వెయిట్ తగ్గడం వల్ల కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేవి నార్మల్ అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే హెల్తీ డైట్ తీసుకోవాలి. హెల్తీ డైట్లో అన్ని న్యూట్రిషన్స్ అందేలా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ మంచి స్లీప్ ఉండాలి. మినిమం ఎయిట్ అవర్స్ అయినా పడుకోవాలి మనం, అంత మంచి స్లీప్ ఉండాలి. నెక్స్ట్ వచ్చి ప్రాసెసింగ్ ఫుడ్ ఏదైనా సరే, ప్యాకెట్ ఫుడ్ అయినా సరే మొత్తం అవాయిడ్ చేయాలి. మైదాకు సంబంధించినది కూడా అవాయిడ్ చేయాలి. మైదా అంటే బిస్కెట్స్, అసలు ప్యాకెట్ ఓపెన్ చేసి చింపేదే ఫుడ్ ఏదైనా సరే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అవాయిడ్ చేసేయాలి. మైదాకు సంబంధించిన ఏమీ తినకూడదండి. మైదా వల్ల కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా ఇంక్రీజ్ అయిపోతుంది. స్ట్రెస్ ఉన్నవాళ్ళు స్ట్రెస్ అనేది ఎంత తక్కువగా ఉంచుకోవడానికి అయితే అంత తక్కువగా ఉంచడానికి ట్రై చేయండి. స్ట్రెస్ ఉండడం వల్ల హార్మోనల్ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చి ప్లాస్టిక్ అసలు వాడకండి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్లో వాటర్ తాగడం, యూజ్ అండ్ త్రోవి అస్సలు యూజ్ చేయకండి. నెక్స్ట్ వచ్చి స్ట్రె ఓవర్ థింకింగ్ అనేవి కొంతమందికి Pcod ఉండడం వల్ల పిల్లలు పుట్టట్లేదు అన్న ఫీలింగ్లో స్ట్రెస్కి చాలా ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. అది కూడా మీరు కొంచెం తగ్గించుకోండి. నెక్స్ట్ పీరియడ్ అనేది రెగ్యులర్ అవ్వడానికి ట్రై చేయండి. పీరియడ్ రెగ్యులర్ అవ్వడానికి టిప్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.